శుద్ధ సన్నిధిలో మరొక పర్యాయము మనందరం కూడా ప్రభుని స్తుతించడానికి, ప్రభునామాన్ని ఘనపరచడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఎప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఆయనకి స్తుతి ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించబడును గాక. సంతోషంగా ఉన్న వారందరూ దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి వరుడుగా వస్తున్నటువంటి క్రీస్తు కొర కొరకై వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనల్లరకు అనుగ్రహించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చక్కని సమయాన్ని ప్రభు మనకిచ్చారు. ఈ సమయంలో మరి కొద్ది నిమిషాలు ప్రభువుని ఆరాధన చేయటం, ప్రభువుని ఘనపరచడం, అది దేవుని యొక్క సన్నిధిలో ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యత. అనేక మందికి లేని భాగ్యం, అనేక మందికి లేనటువంటి అర్హత సర్వోన్నతుడైన దేవుడు మనకు అనుగ్రహించి ఆయన సన్నిధిలో మనలను ఏకీభవింపజేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ లేఖన గ్రంథాల్లో కొన్ని విషయాలు మనం ధ్యానం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం గతించినటువంటి రెండు సంవత్సరాలుగా యోహాను రాసినటువంటి శుభవార్తను అధ్యాయం వెంబడి అధ్యాయము, వచనం వెంబడి వచనం, సందర్భాన్ని అనుసరించి సందర్భాలను ధ్యానం చేస్తూ అనేక సత్యాలను మన వాక్యంలో నుండి గ్రహించటానికి ప్రభు మనకు అనుగ్రహించారు. అయితే గతించిన మాసంలో మరి christmas మాసం కనుక ఆనంద మాసంలో మనం christmas సందేశాలు విన్నాం. ఇక తిరిగి ఈ యోహాను సువార్తను మనం ప్రారంభించడానికి ప్రయత్నం చేద్దాం. మనం పదిహేను అధ్యాయాలు పూర్తి చేసాం. ఇక ఐదు అధ్యాయాలు మిగిలి ఉన్నాయి. ఈ ఐదు అధ్యాయాల్ని ఒక ఐదారు వారాల్లో ఇంచుమించు కల్వరి పండుగలు చివరి ఇక ప్రారంభ దినానికి మనం వాటిని ముగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని చిత్తమైతే మరొక గ్రంథాన్ని మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం నేర్చుకున్నాం, యోహాను రాసినటువంటి శుభవార్త పదహారవ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పదహారవ అధ్యాయంలో మనం ఎక్కడున్నాం, ఏ సందర్భంలో ఉన్నాం, ఈ పదహారవ అధ్యాయం యొక్క సందర్భం ఏంటని మీకు ఏమైనా ఐడియా ఉందా? ఎప్పుడు ఈ మాటలు ఎప్పుడు రాయబడ్డాయి, ఎప్పుడు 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 మాట్లాడిన సందర్భం ఇది? చివరి రాత్రి, అనగా తెల్లవారితే యేసువారు సిలువకు అప్పగింపబడతారు అనేటువంటి ఆ చివరి రాత్రిలో యేసువారు తన శిష్యులతో విస్తరించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ నాలుగు శుభవార్తలలో యోహాను ఒక్కడే ఈ విషయాలన్నీ చాలా ప్రస్ఫుటంగా నిగూఢంగా రాయడానికి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు యోహానును ప్రేరేపించారు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే మత్తయి కొన్ని విషయాలు రాశాడు, మార్కు కొన్ని విషయాలు రాశాడు, లూకా కొన్ని విషయాలు రాశాడు, యోహాను కొన్ని విషయాలు రాశాడు. నాలుగు సువార్తలు కలిపితే ఒక సువార్త. ఈ నాలుగు సువార్తలు కలిపి మనం ధ్యానం చేస్తే, అర్థం చేసుకోగలిగితే ఒక చక్కని లేకపోతే చక్కటి స్టోరీ, లేకపోతే క్రీస్తు వారి చరిత్ర మనకు సరిగా అర్థం కావడానికి అవకాశం కలుగుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు చివరి రాత్రిలో మాట్లాడినటువంటి మాటలు ఇంచుమించు యోహాను పదమూడవ అధ్యాయం నుంచి రాసుకుంటూ పద్దెనిమిదో అధ్యాయం వరకు రాశాడు. అంటే ఇంచుమించు మనం జ్ఞాపకం చేసుకుంటే తొమ్మిది అధ్యాయాల, ఎన్ని అధ్యాయాలు? ఐదు అధ్యాయాలు. ఐదు అధ్యాయాలు ఐదు అధ్యాయాల్ని యోహాను చివరి రాత్రి కోసమే ప్రత్యేకపరుచుకున్నాడు. ఇంచుమించు మూడున్నర సంవత్సరాల యొక్క పరిచర్యను యోహాను పదకొండు పన్నెండు అధ్యాయాల్లో రాస్తే, ఒక్క రాత్రిలో జరిగినటువంటి సందర్భాన్ని ఐదు అధ్యాయాల్లో మరి దానిని జతపరిచాడు. ఈ విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. క్రీస్తు వారు చాలా విషయాలు తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. అనేక సందర్భాలు, అనేక సత్యాలు మనం నేర్చుకోవడానికి సహాయం చేశారు ప్రభువారు. ఇక పదహారవ అధ్యాయంలోకి వచ్చేసరికి యేసువారు తన యొక్క శిష్యులను బలపరుస్తూ అనేక విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. శ్రమలలో గురించి రాస్తూ శ్రమల గురించి ఆయన చెబుతూ ఉన్నాడు. అలాగే ఆయన తన దేవుని చిత్తంలో పరములకు వెళ్ళవలసి వస్తుంది. ఆయన వెళ్ళిన తర్వాత వేరొక ఆదరణకర్తను ఆయన పంపిస్తాడని, ఆయన బోధిస్తాడని, ఆయన ప్రకటిస్తాడని, పాపములను ఒప్పింపజేస్తాడని, యేసువారు బోధించినటువంటి బోధలను జ్ఞాపకం చేస్తాడని, ఆయన పరిశుద్ధాత్మ దేవుడని, ఆయన ఆదరణకర్తని యేసుక్రీస్తు ప్రభుల వారు మరొకసారి తన శిష్యులకి ఇక్కడ మన పదహారవ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాల గురించి గతించినటువంటి వారాల్లో మనం నేర్చుకున్నాం. ఇక మరలా వెనక్కి వెళ్ళి అక్కడ నేర్చుకోవడానికి సమయం లేదు గనుక ఇక పదహారవ అధ్యాయంలో ఇంకొంచెం ముందరకు వెళ్తే యేసు వారు తన శిష్యులతో మాట్లాడుతూ మరొక చక్కటి ఒక అభయాన్ని తన శిష్యులకి ఇస్తూ ఉన్నారు. ఆ మాటను మనం ధ్యానం చేద్దాం. ఈరోజు పదహారవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్ని మనం చదువుకుందాం. ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడుగరు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమియు నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. దేవునికి స్తోత్రం. యేసు ప్రభుల వారు ఒక చక్కటి అభయాన్ని తన శిష్యులకి ఇస్తా ఉన్నారు. చక్కని విషయాన్ని చెబుతున్నారు. ఏంటి ఆ విషయం అంటే అడగటం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ప్రార్థన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రార్థన గురించి మాట్లాడినటువంటి ఈ రెండు వచనాల్లో మూడు విషయాలు మనకు కనబడతాయి. మొట్టమొదటిది, ఎవరికి ప్రార్థన చేయాలి? రెండవది, ఎలాగూ ప్రార్థన చేయాలి? మూడవది, ప్రార్థన చేసేటప్పుడు ఎలాగూ అడగాలి ప్రభువుని. ఎవరికి ప్రార్థన చేయాలి, ఎలాగూ ప్రార్థన చేయాలి, ఎలాగూ అడగాలి. ఈ మూడు విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఆ మూడు విషయాల్లో నుంచి మనం లోతులోనికి వెళ్తే ఇంకా అనేకమైన సత్యాలు మనం గ్రహించగలుగుతాం. ఇందులో మొట్టమొదటిగా ప్రభువారు చెబుతున్నారు, మీరు ఇప్పటి వరకు ప్రార్థన చేశారు కానీ నా నామంలో ప్రార్థన చేయలేదు అంటాడు. మీరు ఇప్పటి వరకు ప్రార్థన చేశారు కానీ నా నామములు అడగలేదు. కానీ ఇప్పుడు నా నామములు అడగటం మొదలు పెట్టండి, తండ్రిని అడగండి. దేవునికి స్తోత్రం. ఎవరిని అడగాలట? మొట్టమొదటి ఎవరికి ప్రార్థన చేయాలి? ఎవరికి ప్రార్థన చేయాలని ప్రభువు చెప్తున్నారు? తండ్రికి ప్రార్థన చేయాలి. మనం యోహాను సువార్తలో మనం చూసినా, మత్తయి సువార్తలో మనం చూసినా, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి బోధనలో లేదా ఆయన చేసినటువంటి ప్రార్థనలలో ఎక్కువ శాతం ఎక్కువ శాతం అంటే అన్ని పర్యాయాలు కూడా ఆయన పరమందు ఉన్న తండ్రితో బోధి ప్రార్థన చేసినట్లుగా, తండ్రితో మాట్లాడినట్లుగా, మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రికి ప్రార్థన చేయమన్నట్టుగానే మనకి ఎక్కువ కనబడుతూ ఉంటుంది. అంతేకాదు, ఆరవ అధ్యాయం మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులకు బోధించేటప్పుడు, ఎలాగో ప్రార్థన చేయాలో నేర్పించేటప్పుడు ఆయన చెప్పినటువంటి ప్రార్థన, నేర్పించినటువంటి ప్రార్థనలో కూడా ఆయన ఏమని సంబోధించడం మొదలెట్టాడంటే పరలోకమందున మా తండ్రి అని సంబోధిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో చాలామంది అంటారు, చాలామంది ఏమంటారంటే, అంటే మనం తండ్రికే ప్రార్థన చేయాలి కానీ కుమారుడికి ప్రార్థన చేయకూడదు అంటారు. యేసువారు తండ్రికే ప్రార్థన చేయమని చెప్పారు, అది సత్యమే. కానీ చాలా పర్యాయాలు మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రికి ప్రార్థన చేస్తాం, కానీ తెలిసి తెలియకపోవడం వలన లేకపోతే పొరపాటున చాలామంది ఏం చేస్తారంటే యేసయ్యకు కూడా ప్రార్థన చేస్తారు, యేసు వారికి కూడా ప్రార్థన చేస్తారు. యేసయ్య నన్ను కరుణించు, నన్ను కాపాడు, నన్ను దీవించు, యేసయ్య నన్ను బలపరచు అని యేసయ్య కూడా ప్రార్థన చేస్తారు. ఈ ప్రార్థన చాలామంది తప్పుపడతారు. ఎందుకు తప్పుపడతారంటే యేసువారు తండ్రికే ప్రార్థన చేయమన్నాడు తప్ప కుమారుడికి ప్రార్థన చేయమనలేదు అని. కానీ నేను అంటాను, ఆ ప్రార్థనలో కూడా తప్పులేదు. ఎందుకు తప్పులేదంటే యేసువారు దానిని ఆజ్ఞాపించాడు ఆయన. చూడండి, పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం, పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం, నా పేరట నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగట? నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా నేను అది చేస్తాను. అంటే ఇప్పుడు నా నామమున నన్ను అడగండి అంటే దాని అర్థం తండ్రి మాట్లాడలేదు, ఇక్కడ యేసు వారు చెబుతున్నారు. యేసువారు చెబుతున్న మాటల ప్రకారంగా మనం యేసువారికి ప్రార్థన చేయొచ్చు. యేసువారు కూడా ఏమన్నారంటే నాకు ప్రార్థన చేయండి, అయితే నాకు ప్రార్థన చేసేటప్పుడు మీరు ఎలా ప్రార్థన చేయాలి? నా నామమున ప్రార్థన చేయాలి. అంటే యేసువారికి ప్రార్థన చేసేటప్పుడు యేసునామములోనే ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇది మనుషుడు చెప్పిన సిస్టమ్ కాదు, స్వయంగా ప్రభువారే చెప్పినటువంటి విధానం. అయితే ఈ ప్రార్థనలోనూ తప్పు లేదు, ఆ ప్రార్థనలోనూ తప్పు లేదు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అయితే ఇక్కడ తండ్రిని అడగమన్నారు కనుక ప్రభువారు మనం తండ్రికి ప్రార్థన చేద్దాం, అలాగే యేసువారికి ప్రార్థన చేద్దాం, తప్పు అని చెప్పడం లేదు. కానీ ఎక్కువ పర్యాయం యేసువారు తండ్రినే ఫోకస్ చేశారు కనుక, తండ్రిని అడగమన్నాడు కనుక తండ్రిని ప్రార్థన చేద్దాం. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రి మీద గురి పెట్టి ప్రార్థన చేయాలి. రెండవది ఎలా ప్రార్థన చేయాలి అంటే యేసు నామములో ప్రార్థన చేయాలి.
ఆ యేసునామంలోనే ప్రార్థన ముగించాలి. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు ముగింపు రాదు. ముగింపు రాకుండా చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఆ ప్రార్థన లేకుండా ముగింపులో యేసునామం అనేటువంటి ఉచ్చారణ లేకుండా వారు ముగిస్తూ ఉంటారు. అయితే ఆ ఉచ్చారణ లేని ప్రార్థన అది సంపూర్ణము కాదు. యేసునామము సంపూ యేసునామం ఉచ్చారణ లేకపోతే యేసునామంలో ప్రార్థన చేస్తున్నామని చెప్పకుండా ఏ ప్రార్థన ముగించినా ఆ ప్రార్థన సంపూర్ణము కాదు. ఏ ప్రార్థన అయినా సంపూర్ణం కావాలి అంటే తప్పనిసరిగా ఆ చివరన మనం చెప్పాల్సిన ప్రార్థన మాట ఏంటంటే, ఈ ప్రార్థనలన్నీ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్ అని చెప్పగలగాలి. యేసునామాన్ని చెప్పేటప్పుడు మనం అవసరమైతే ఇంకో మొక్క యాడ్ చేసుకోవచ్చు. ఎలాగంటే నజరేయుడైన యేసునామంలో ప్రార్థన చేస్తున్నాము, లేకపోతే మా కొరకు ప్రాణం పెట్టి మరణం గెలిచి తిరిగి లేచిన యేసునామంలో అడుగుచున్నాము తండ్రి అని ప్రార్థన చేయొచ్చు. లేకపోతే మా కొరకు జీవాహారమై ఉండి మాకు మా కొరకు తన ప్రాణాన్ని తన శరీరాన్ని అప్పగించిన యేసునామంలో అడుగుతున్నాము తండ్రి. అంటే ఏ నామం అడిగినా, ఏ మాట ఉచ్చరించినా యేసు అనేటువంటి యేసు వారికి ఎలాంటి బిరుదులైతే ఇవ్వబడ్డాయో, యేసు వారికి ఎలాంటి ఆ బిరుదులు, ఎలాంటి శక్తులు, ఎలాంటి నామకరణాలు చేయబడ్డాయో ఆ నామములలో దేనిని ఉచ్చరించిన యేసు నామము అని ఉచ్చరిస్తూ ప్రార్థన ముగించవలసిన వారమై ఉన్నాము. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుతాం. మేము భోజనం చేసేటప్పుడు ఈ ప్రార్థన చేస్తాం. భోజనం చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తామంటే, భోజనం చేసేటప్పుడు మీరు కూడా ప్రార్థన చేసుకోవడానికి ఒక అవకాశం కలుగుద్ది, చెప్తాను చూడండి. దేవా, మా శక్తి యుక్తి సామర్థ్యం వలన కాదు, మీ కృప వలన ఈ ఆహారాన్ని కలిగి ఉన్నాం. మొదటి మాట. రెండవ మాట, అయ్యా ఈ ఆహారాన్ని ఎవరి ద్వారా అయితే కలిగి ఉన్నామో వారి కుటుంబాన్ని దీవించండి. మేము చేసుకునే ప్రార్థన. రెండో మూడో మాట ఏంటంటే, అయ్యా ఎవరైతే ఆకలితో ఉన్నారో వారికి ఆహారం పెట్టగలిగిన సామర్థ్యాన్ని మాకు దయచేయండి. నాలుగో మాట ఏంటంటే, ప్రభువా ఈ ఆహారాన్ని పండించడానికి ఎంతమంది అయితే రైతులు కష్టపడుతున్నారో రైతులను జ్ఞాపకం చేసుకునండి. నాలుగో మాట. అంటే మేము చేసే ప్రార్థనలో ఖచ్చితంగా ఈ నాలుగు మాటలు ఉంటాయి. ఎలాగా? ఒకటి, మా శక్తియుక్తి సామర్థ్యాలు కాదు మేము ఈరోజు ఆహారం కలిగి ఉండడానికి, నీ కృపను బట్టే మేము ఆహారాన్ని కలిగి ఉన్నాం. రెండవది, సేవకులం కనుక మమ్మల్ని పోషించడానికి దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేశాడు కనుక మేము తినే ఆహారములు ఎవరి చేతులైతే ఎవరి హస్తాలైతే ఉన్నాయో వారిని దీవించండి అని ప్రార్థన చేస్తాం. మూడవది, ఆహారం లేని వారిని పోషించే సామర్థ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తాం.
నాలుగవది ఏమని ప్రార్థన చేస్తాం? ఆహారాన్ని పండించే రైతులను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాం. అప్పుడు ప్రార్థన చేసిన తర్వాత ఇంకొంచెం ప్రార్థన విస్తరింపు చేసిన తర్వాత చివరిగా మేమేమని ముగిస్తామంటే, మా కొరకు జీవాహారమై, మా కొరకు జీవాహారంగా మారి మమ్మలను బ్రతికించి మరణం మాకు కోసం ప్రాణం పెట్టి మరణం గెలిచి తిరిగి లేచిన మా కొరకు జీవాహారమై ఉన్న యేసు నామములో అడుగుచున్నాము తండ్రి అని ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం. అంటే మేము ఆహారం తింటున్నాం కాబట్టి ఆహారం అప్పుడు జీవాహారంగా మారినటువంటి యేసు వారిని జ్ఞాపకం చేసుకుంటూ, ఇది ఇది భౌతికమైన ఆహారము, అది ఆత్మీయ ఆహారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ ఆత్మీయ ఆహారం మాకు ఇచ్చినటువంటి యేసు వారిని జ్ఞాపకం చేసుకుంటూ యేసు నామములో ప్రార్థనను మేము ముగిస్తాం. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు అర్థమవుతున్నాయి. అంటే ప్రార్థన చేసేటప్పుడు సందర్భాన్ని బట్టి యేసు వారి యొక్క గుణాన్ని, యేసు వారి యొక్క శక్తిని, యేసు వారి యొక్క బిరుదులను, యేసు వారి యొక్క నామములను ఉచ్చరిస్తూ యేసు నామమును ఉచ్చరించి మనం ప్రార్థన ముగించవలసిన వారమై ఉన్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొట్టమొదటి తండ్రికి ప్రార్థన చేద్దాం, రెండవది యేసు నామములో ప్రార్థన చేద్దాం. ప్రభువారు అంటున్నాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏదో వచ్చిగా ప్రార్థన చేయొద్దు. ఎలా ప్రార్థన చేయాలట? మీ యొక్క సంతోషము సంపూర్ణమైనట్లు పరిపూర్ణమైనట్లు అడగండి అంటాడు. ఏదో అల్లాటప్పాగా ప్రార్థన చేయొద్దు, ఏదో అరాకొరాగా ప్రభువుని అడగొద్దు. ఇంత కార్యం ప్రభు వల్ల జరగదేమో, ఈ పని ప్రభు చేయలేడేమో, ఈ కార్యాన్ని ప్రభు సాగించలేడేమో, ఈ ప్రభు ఈ కార్యం వల్ల దేవుని కార్యం జరగదేమో, ఇది దేవుని వల్ల అవదేమో, ఇది నా జీవితంలో జరగదేమో అని భయపడుతూ అవిశ్వాసంతో ప్రార్థన చేయొద్దు. ప్రార్థన చేసేటప్పుడు మీ సంతోషము పరిపూర్ణంగా, అంటే పరిపూర్ణంగా అంటే మీరు ఎలాగైతే సంపూర్ణమైన సంతోషాన్ని కలిగి ఉంటారో ఆ సంతోషం కలిగే వరకు ప్రార్థన చేయండి. అంటే దేవుని యొక్క వాక్యం ఏమంటున్నాడంటే, దేవుడు మీరు అడిగితే మీ సంతోషం పరిపూర్ణమయ్యేటట్లు దేవుడు చేస్తాడు. మీరు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి మీ సంతోషాన్ని సంపూర్ణంగా మారుస్తాడు. అరకొరగా దీవించేవాడు కాదు, ఆయన సంపూర్ణంగా దీవించేవాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. సగం సగం ఇచ్చేవాడు కాదు, ఆయన సంపూర్ణంగా ఇచ్చేవాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అంటాడు సంపూర్ణంగా ఇస్తాడు. మీకు మంచి మాట చెప్తాను. అంటే అడిగేటప్పుడు ఎలాగ అడగాలయ్యా అంటే, అడిగేవాడు ఎవరైతే అడుగుతున్నామో వాని శక్తిని బట్టి అడగటం నేర్చుకోవాలి మనం.
మీకు మంచి ఉదాహరణ చెప్పి నేను ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. చిన్న ఉదాహరణ చెబుతాను. పోయిన నవంబర్లో, అంటే అశోక్కి ఈ బలహీనత రాకమునుపు ఏజెన్సీ ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. ఆ ఏజెన్సీ ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది మంచి పరిచర్య చేస్తున్నారు. మంచి పరిచర్య అంటే పెద్ద పెద్ద సంఘాలు, పెద్ద పెద్ద చర్చీలు, పెద్ద పెద్ద సౌండ్ సిస్టాలు, పెద్ద పెద్ద జిగేలు జిగేలు లైట్లు ఎట్టి, లేకపోతే పొగలెట్టేసి, ఏమండి మందిరాల్లో పొగలెట్టేసి స్క్రీన్లు ఎట్టేసి చేసే సేవ కాదు మంచి పరిచర్య అంటే. మంచి పరిచర్య అని ఎందుకన్నా అంటే అక్కడ వాళ్ళు చేసేటువంటి సేవ ఎలా చేస్తున్నారంటే, క్రైస్తవుడు అనేవాడు లేని చోట, క్రీస్తు అనే మాట తెలియని చోట, యేసు అనే మాట తెలియని చోట, దేవుని పరిచయం లేని చోట క్రీస్తు కొరకు క్రీస్తును పరిచయం చేస్తూ అక్కడ సేవ చేస్తున్నారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అది మంచి పరిచర్య అంటున్నాను నేను. మంచి పరిచర్య అంటే దేవుడు తెలియని ప్రజలకు సువార్తను ప్రకటిస్తూ యేసును పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు నేటి కాలాల్లో సంఘాలు ఎలాగైపోయాయంటే, నేటి కాలాల్లో సంఘాలు ఎలా ఉన్నాయంటే, సంఘం కట్టడం అంటే ఏంటంటే ఆయా సంఘాల్లో అసంతృప్తిగా ఉన్నటువంటి వారందరిని పోగేసి నువ్వు సంఘం కట్టడం. కొన్ని కొన్ని సంఘాల్లో అసంతృప్తిగా ఉంటారు. సేవకుని బట్టి అసంతృప్తి అవ్వచ్చు. మా పాస్టర్ గారు హౌస్ విజిట్కి రావట్లేదనో, మాకు ఒంట్లో బాగోలేనప్పుడు రాలేదనో, మా పాస్టర్ గారు నాకు ఒంట్లో బాగోలేనప్పుడు అని చూసుకుంటూ వెళ్ళిపోడు కానీ పలకరించట్లేదనో, ఇలా కోపాలు ఉంటాయి చాలామందికి. చాలామంది అసంతృప్తితో ఉంటారు. పాటకి సమయం ఇవ్వలేదనో, christmas లో ప్రార్థనకు సమయం ఇవ్వలేదనో, ఇలాంటివి ఉంటాయి చాలామంది కోపాలు. ఇలాంటి వాళ్ళందరినీ, కోపాలతో ఉన్న వాళ్ళందరినీ పోగేసుకుని సంఘాలు కట్టుకుంటారు చాలామంది. అలాంటి వాళ్ళందరూ పోగేసి వంద మందిని అయిపోతే నా సంఘం ఎంత అనుకున్నారు, వంద మంది అంటే అని చెప్తాడు. ఉపయోగం ఏముంది? ఒకడికి ఈడు బాప్తీసం ఇచ్చినాడు కదా అందులో, లేకపోతే వాళ్ళు ఇలా రక్షించిన వాళ్ళకి ఈడు బాప్తీసం ఇచ్చి ఉంటాడు. కానీ మంచి సంఘాన్ని, మంచి సేవని ఎందుకంటానంటే అసలు సువార్త లేని చోట్ల వాళ్ళు పరిచర్య చేస్తున్నారు. ఒక వ్యక్తికి యేసును పరిచయం చేయాలంటే ఎన్ని త్యాగాలు చేయాలో తెలుసా? ఎంత ప్రయాస ప్రయాసపడాలో తెలుసా? వాళ్ళంత ప్రయాసపడుతున్నారు. అయితే ఒక సేవకుడు పరిచర్య చేస్తున్నాడు. ఆ పరిచర్య చాలా నచ్చింది నాకు. నేను అనుకున్నాను అతనికి ఎలాగైనా సహాయం చేయాలి, కొంతైనా మన వంతు సహాయం చేయాలి అనుకున్నాను. అప్పుడు డిసైడ్ అయ్యి అప్పుడు ఆలోచన చేశాను, ఇతను ఒకవేళ అడిగితే అడిగితే ఆ మందిరాన్ని నిర్మాణానికి ఏదైనా సహకరిద్దాం అనుకున్నాను. మందిర నిర్మాణం అంటే ఆయన కూడా ఇలా రేకుల షెడ్ వేసాడు. రేకుల షెడ్ వేసాడు కానీ చుట్టూ ఏం కట్టలేదు, ఫ్లోరింగ్ కూడా లేదు, మట్టి. సత్యం కాలనీలో ఫస్ట్ గుండా మన మందిరం ఎలా ఉండేదో అలా ఉంది. అసలు ఏమీ లేదు, ఫ్లోరింగ్ కూడా ఏమీ లేదు, మట్టితోనే నేల అనమాట, పందిరిలాగా ఉంది, పందిరి వేసేసాడు అంతే. నేను అనుకున్నాను అందులో మట్టి వేయడానికో లేకపోతే ఫ్లోరింగ్ చేసుకోవడానికో మనం సహాయం చేద్దాం మనోడు అడిగితే అనుకున్నాను నేను. అయితే అలాగ అనుకున్న తర్వాత ఆ రాత్రి మీటింగ్ జరిగింది. ప్రార్థన అయిన తర్వాత ఆ ప్రార్థన అయిన తర్వాత కూర్చున్న తర్వాత నేను అడిగాను, అయ్యగారు మీరు మంచి పరిచర్య చేస్తున్నారు, మీ పరిచర్య నాకు చాలా బాగా నచ్చింది, నేను మీకు ఏదైనా సహాయం చేయాలనుకుంటున్నాను, మీరు నా దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారని అడిగాను. నేను నేను నీకు ఎదురయ్యే సమస్యలేంటి, పరిచర్యలు నీకు ఎదురయ్యే సమస్యలేంటి, ఈ పరిచర్యలో నా వంతు సహకారాన్ని నేను ఎలా చేయగలను, నీకు ఏ విధంగా సహకరించగలను అని అడిగాను నేను. అడిగితే ఆయన అంటాడు, అయ్యగారు నా బండి పోయిందండి, బండి బాగు చేయించుకుంటాను, బండి బాగు చేయించుకోవడానికి సాయం చేయండి అన్నాడు. నా పక్కన ఉన్న పాస్టర్ గారు ఆయన చిడామాడ తిట్టి, నీకు బుద్ధి జ్ఞానం తెలివి ఏదైనా ఉందా, ఎవడైనా ఇస్తానంటే ఎలాగడగాలి, కొంచెం బలంగా అడగాలి, ఆవిడ బలంగా అడిగితే వాళ్ళు చేయగలిగింది చేస్తారు అని చెప్తే ఆ పాస్టర్ గారితో అంటున్నాడు ఆయన, ఆయన అంత చేయలేడేమో అనుకుని కూతంతా అడిగాను అన్నాడు వీడు. హల్లెలూయా. నేను అప్పో సప్పో చేసి చేతునాడికి ఖచ్చితంగా. అంటే ఇప్పుడు పరిస్థితి కాదు, అశోక్ ఎలాగ అవ్వక మునుపు దేవుడి పరిస్థితి బాగుంది కాబట్టి అప్పో సప్పో చేసో ఏదో రకంగా వాడికి సహాయం చేద్దాం, వాడు ఫ్లోరింగ్ చేసుకోవడానికి. ఆయన ఏమన్నాడు, వీడి వల్ల ఉపయోగం, వీడు అంత చేయలేడు, ఆయన అంత చేయలేడేమో అనుకుని అడగలేదు. అంటే అప్పటికే నేను ఈ పాస్టర్ గారికి చెప్పుకున్నాను మనం చేద్దాం అన్నాడు. పాపం ఈ పాస్టర్ గారికి చెప్పలేదు. చెప్పకపోయేసరికి అని తలకొట్టేసుకుని తిట్టేశాడు ఆయన. మరి నువ్వు బండి కోసం అడిగావు కాబట్టి నీ ఇంటికి వెళ్ళా పంపిస్తానని ఇంటికి వచ్చిన తర్వాత ఆయన బండి బాగు చేయించుకోవడానికి డబ్బులు ఇచ్చేసాం. మాట ఇచ్చాం కాబట్టి మాట నెరవేర్చేసాం. దేవునికి స్తోత్రం చెబుదాం. అంటే మనం ఏం అడుగుతామంటే, ఎవరినైనా మనం అడిగేటప్పుడు ఎవరినైనా మనం అడిగేటప్పుడు ఏం చేస్తామంటే, అడిగేవాడు మనకి ఇచ్చేవాడు యొక్క సామర్థ్యత ఎంత ఉంది, వాడు ఎంత శక్తిమంతుడో, ఎలాంటి శక్తిమంతుడో అని అంచనా వేసుకుని అతన్ని అడుగుతాం. అంచనా వేసేటప్పుడు కొంత కొన్ని పర్యాయాలు మనం పొరపాటు పడతా ఉంటాం. ఎలాగంటే కొంతమందిని వాళ్ళు వేసుకునే బట్టలను బట్టి అంచనా వేస్తాం, కొంతమంది మాట్లాడే మాటను బట్టి అంచనా వేస్తాం, కొంతమందిని వాళ్ళు తిరిగే బండిని బట్టి కారును బట్టి అంచనా వేస్తాం. నేనంటాను ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. దేవునికి స్తోత్రం. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ప్రతి వారిలోనూ దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిని దేవుడు ఉంచుతాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఇక్కడ కూర్చున్న మీరు కూడా ఏమి చిన్నవారు కాదు. మీరు తలచుకుంటే మీరు కూడా ఘనమైన కార్యాలు దేవుని కొరకు చేయగలరు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలరు. ఈ వాక్యాన్ని వింటున్న మీరు కూడా శక్తిహీనులు కాదు, బలహీనులు కాదు.
మీరు కూడా దేవుని కొరకు ప్రయాసపడగలగలరు, దేవుని కొరకు కష్టపడగలరు, దేవుని కొరకు గుప్పెలు తెరవగలరు. నా మాటలు అర్థమవుతుంటే దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటు యేసుక్రీస్తు ప్రభుల వారు తన సంఘంతో, తన ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నాడు. మీ సంతోషం పరిపూర్ణమవునట్లు అడగండి. ఇది చేయలేడేమో, ఇది చేయగలడేమో, ఆయన శక్తి ఇంతేనేమో, ఆయన ఇంతవరకు చేయగలడేమో, ఆయన ఇలాగ మాత్రమే చేయగలడేమో అని మీరు వేదన చెందొద్దు, దిగులు పడొద్దు. ఆయన ఎంతటి కార్యాన్నైనా చేయుటకు సమర్థుడు. చూడండి, దేవుని యొక్క వాక్యంలో దేవుని గురించి, మనం నమ్మినటువంటి దేవుని గురించి ఒక చక్కటి మాట ఉంటుంది. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చక్కటి మాట ఉంటుంది చూడండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి స్తోత్రం. యెహోవా అనగా మనం ప్రార్థించే తండ్రి, తండ్రి అయిన దేవుడి గురించి చెప్తున్నాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇది చేయగలడు, ఇది చేయలేడని మనం ఏదైనా చెప్పగలమా? ఇర్మియా గ్రంథంలో చూడండి, ఇంకో మాట కూడా చెప్ప చక్కగా మాట్లాడతాడు. ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూద్దాం. యెహోవా ప్రభువా సైన్యములకు అధిపతియగు, ఆ సైన్యములకు అధిపతి పేరు వహించిన వాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను, చాచిన బాహు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. వాక్యులు అంటున్నాడు, ఆయన బాహువు చేత, ఆయన బాహువు అంటే ఆయన చేతి చేత, ఆయన హస్తము చేత, ఆయన హస్తబలము చేత ఈ భూమిని, ఈ భూమిలో ఉన్న సమస్తమును, ఆకాశములో ఉన్న మహా సృష్టిలో ఉన్నటువంటి మహాసృష్టిని ఆయన సృజించిన వాడట. ఆయనకి అసాధ్యమైనది ఏది? నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మనం దేవుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు ఈ వచనాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన బాహుబలము చేత సమస్తమును సృజించిన వాడు, సమస్తమును కలుగజేసిన వాడు. ఈ సృష్టి అంటే మన కంటికి కనబడే ఈ చెట్లు చేమలు ఇవి అనుకుంటున్నాం. అసలు భూమి మీదే మనకు చూడని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మన కంటికి కనబడని, మనం ఇంకా చూడని ఎంతో సృష్టి ఉంది భూమి మీద. ఆకాశంలో మనిషి కంటికి కనబడని సృష్టి ఎంతో ఉంది. ఆ సృష్టి అంతటిని దేవుడు తన హస్తబలము చేత సృజించాడు. అయితే మీకు మంచి మాట చెప్పనా? ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేస్తామంటే, ఆయన శక్తిహీనుడైపోయాడు అన్నట్టుగా ప్రార్థన చేస్తాం, ఆయన బలహీనుడైపోయాడు అన్నట్టుగా ప్రార్థన చేస్తాం.